వృషభ రాశి వారికి జూలై 12 శనివారం మరియు జూలై 13 ఆదివారమ తేదీల్లో ధనం, ఆరోగ్యం, ప్రేమ, గృహజీవితం, వ్యాపారం, విద్య ఆస్పెక్ట్స్ ఎలా ఉంటాయో పూర్తిగా వివరంగా చెప్తున్నాను. అదే వృషభ రాశి వారికి జూలై 12 శనివారమ, జూలై 13 ఆదివారమ తేదీల్లో ధనం, ఆరోగ్యం, ప్రేమ, విద్య ఆస్పెక్ట్స్ ఎలా ఉంటాయో పూర్తిగా వివరంగా చెప్తున్నాను. వీడియో దికోన ముందే ఒక ప్రసాద్ సామాన్యంగాను మీకు ప్రసాదికు అదని ఉన్న ప్రాణనేంత ఉద్దేశించదు. ధనం, ఆరోగ్యం, ప్రేమ, విద్య ఆస్పెక్ట్స్ ఎలా ఉంటాయో పూర్తిగా వివరంగా చెప్తున్నాను. ఆదివారమా కొంత ఉపశమనం లభించవచ్చు. పాత డ్యూ అమౌంట్ రికవర్ కావచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఇది సరైన సమయం కాదు. మాటల్లో తేడా వల్ల దూరం వచ్చే అవకాశం ఉంది. సున్నితంగా స్పందించండి. ఆదివారమా కుటుంబంలో చిన్న చిన్న వాదనలు జరగవచ్చు. అయితే సాయంత్రం తర్వాత శాంతంగా గడుస్తుంది. ఒక భయంకరంగా ఇద్దినాలు ఇంట్లో మార్పులు లేదా మరమ్మతుల గురించి ఆలోచించవచ్చు. ఓల్డ్ వస్తువులు మార్చాలనిపించవచ్చు. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. ఆరోగ్యం, హెల్త్. శనివారము ఒత్తిడితో తలనొప్పులు, మానసిక ఆందోళన రావచ్చు. ఆదివారము ఆరోగ్యంపై కొంత మెలకువ అవసరం. నీరు ఎక్కువగా తీసుకోవాలి. మొబైల్ స్కూల్ స్టూడెంట్లు చదువు పట్ల ఆసక్తి తక్కువగా ఉండవచ్చు. ఇది రవాలి. మంచి ఫలితాల కోసం ఓపిక అవసరం. ఆదివారము వ్యాపారులకు చిన్న లాభాలు లభించవచ్చు. కానీ కొత్త ఒప్పందాల కోసం ఇది సరైన సమయం కాదు. బాలేకపోతే ఏమీ చేయాలి? శనివారము శనేశ్వరుని ప్రార్థన చేయడం, నల్ల వస్త్రధారణ, నల్ల తిలగానం లేదా దానం చేయడం మంచిది. ఆదివారం ఆదిత్య హృదయం పఠించడం లేదా సూర్యారాధన మంచిది. ఉదయం ఎండలో సూర్యుడిని నమస్కరించడం ఆరోగ్యానికి మంచిది. ఉపాయాలు అండ్ పరికారాలు. శనివారము ఓం శనిశ్చరాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆదివారం గోధుమ పిండితో చప్పుడు చేసిన తీర్థం తాగడం మంచి ఫలితాలు ఇస్తుంది. ఇది పూర్తిగా వృషభ రాశి వారి జూలై 12, 13 తేదీల వివరమైన జ్యోతిష ఫలాలు. మరిన్ని తేదీల కోసం లేదా ఇతర రాశుల ఫలితాల కోసం కూడా అడగవచ్చు.